నమస్తే, నేను ప్రభాకర్ నోటెంకి. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఎర్రబెల్లి ప్రదీప్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత శాసనసభ ఎన్నికల్లో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగురవేయాలనే సంకల్పంతో తన గెలుపు కోసం అందరూ ఎంతగానో కృషి చేశారని ఎర్రబెల్లి ప్రదీప్రావు అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నేత ఎర్రబెల్లి ప్రదీప్రావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రదీప్రావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి శ్రమతో యాభై రెండు వేల ఓట్లు సాధించామని, గెలిచినా ఓడినా మన నినాదం ప్రజల్లోనే ఉండి ప్రజల కోసం పనిచేయడమే అని అన్నారు. ఇది ఆత్మీయ సభ కాదని, ఇది బీజేపీ ఆప్తుల సభ అని, బీజేపీ ఆప్తులను ఏకం చేసే సభ అని అన్నారు. ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలని, ఎప్పుడు ఏ సమయంలో ఏ అవసరం వచ్చినా ఇరవై నాలుగు గంటలు తన తలుపులు తెరిచే ఉంటాయని ప్రదీప్రావు చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవడమే మన లక్ష్యమని అన్నారు.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణ ఉన్నది. ఆ క్రమశిక్షణతోనే మనకు అంత ఓట్లు వచ్చినాయి. ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ చాలా మంది ఆశించడం, ఆశించిన ఎవరు కూడా సరే మనం ఎక్కువ పని చేయకపోవచ్చు కానీ కాలు బట్టి అయితే గుంజలే. అందుకే రెండు వర్గాలు రెండు వర్గాల ప్రజలు మనకు సపోర్ట్ చేయకపోయినా, మనల్ని ఆదరించకపోయినా మనకి ఇన్ని ఓట్లు వచ్చుడు మీ అందరి కష్టం, మీ అందరి పోరాట పటిమతోనే ఇవన్నీ రావటం. కనుక ఎప్పుడు ఏ కార్యక్రమం ఇచ్చినా భారతీయ జనతా పార్టీ కాడ ప్రదీప్ ఉన్నాడనో, పెద్దరై ఉన్నాడనో, డాక్టర్ సాబ్ ఉన్నాడనో కాదు, ఎవరో ఉన్నా లేకున్నా ఆ కార్యక్రమాలను విజయవంతం మన అందరం చేయాల్సిన బాధ్యత రేపు అందరి మీద ఉంటుందని తెలియజేస్తూ, రేపు కానీ నుంచి కానీ ఎప్పుడు కానీ నా దగ్గరికి ఏ అవసరం నిమిత్తం వచ్చినా, ఏ కష్టం ఉండి వచ్చినా, ఏ పని ఉండి వచ్చినా, దేనికైనా నేను ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా. ఏ నా శక్తి మేరకు అయ్యో ఓడిపోయిండు, ఎక్కడ ఉంటాడో ఉండడో అని ఆలోచన లేదు, తప్పకుండా నేను అందరికి అందుబాటులో ఉంటా. భారతీయ జనతా పార్టీని మనం మోడీ గారిని మళ్ళా ప్రధానమంత్రి మనం చేసుకుందాం. తద్వారా మనందరం కూడా రాబోయే రోజుల్లో దేశం అభివృద్ధితోని మన వరంగల్ని కూడా అభివృద్ధి పరుచుకునే విధంగా అందరం ముందుండి పనిచేసుకుందాం. ఎవరు అధైర్యపడాల్సిన పని లేదని తెలియజేస్తూ, ఎందుకు మనం ఓడిపోయినాం అనే బాధ అది కొన్ని రోజులే, అది కొన్ని గంటలే ఉండాలి తప్ప పర్మనెంట్ గా మనకు ఆ ఆలోచన ఉండకుండా మనందరం రాబోయే రోజులలో ఎవరికి ఏ కష్టం వచ్చినా డివిజన్ స్థాయిలో డివిజన్, బూత్ స్థాయిలో బూతు, ఎవరికి ఏ కష్ట సుఖం వచ్చినా భారతీయ జనతా పార్టీ స్టేజ్ మీద ఉన్నోళ్ళం కానీ కింద ఉన్నోళ్ళం కానీ ఒకరికొకరికి సాయం చేసుకుంటూ ముందుకు పోదాం. మనకు ఇంకా వేరే పార్టీలలో ఇంకా ఒకరి కాళ్ళు ఒకరు గుంజుకుంటా ఉంటారు, ఒకరిని ఒకరు గల్లాలు పట్టుకుంటా ఉంటారు. మనకు ఆ పరిస్థితి లేదు, మనం అందరం కలిసే ఉన్నాం. రేపు రాబోయే రోజులలో కూడా అందరం కలిసి ఉండి వరంగల్ పార్లమెంటు ఎట్టి పరిస్థితుల్లో ఏడు కాన్స్టిట్యున్సీల కన్నా వరంగల్ కా కాన్స్టిట్యున్సీలో మనం ఎట్టి పరిస్థితుల్లో లీడు భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చి నరేంద్ర మోదీ గారితో మనం శభాష్ అనిపించుకోవాలి రాబోయే రోజుల్లో. కాకపోతే కొన్ని ప్రోగ్రామ్స్ మన పార్టీ విపరీతంగా ఇస్తా ఉంటుంది. కొన్నింట్లో కొందరు ఉండొచ్చు, కొందరు లేకపోవచ్చు. ఓటు వచ్చే వరకు మాత్రం అందరం భారతీయ జనతా పార్టీని ఓటేసి వరంగల్లో అత్యధిక మెజార్టీ పాత జిల్లాలనే మన వరంగల్ కాన్స్టిట్యున్సీ తీసుకురావాలని, రేపు ఎక్కడైనా కొట్లాడినా ఏదైనా పదవుల గురించి అయినా, రేపు ఏదైనా వరంగల్కు పనుల గురించి అయినా మనం కొట్లాడాలంటే మనకు ఓట్లు సాధించాలి. రెండోది, వరంగల్లో యువత చాలా జాబ్స్ లేకుండా ఇబ్బంది పడతారు. నేను గెలిస్తే మొదలే అది ఒక్కటి తీర్చాలి, ఏదైనా ఒక పెద్ద పరిశ్రమ రాజేశ్వరరావు గారు అట్లాంటి ఢిల్లీ పంపించి మనం ఏదైనా ఒక పెద్ద పరిశ్రమ తెచ్చుకునేటట్టుగా కృషి చేయాలనే తపన ఉండే. అయినా మనం అత్యధిక ఓట్లు రేపు ఆ పార్లమెంట్ లో తెచ్చి కొట్లాడి అట్లాంటిది మళ్ళా సాధించుకొని మన వరంగల్ యువతకు న్యాయం చేయాలి. మహిళలకు కూడా ఎన్నో ఉపాధి అవకాశాలు కలిగియాలనే కోరికలు ఉండే అవన్నీ కూడా తీర్చుకోవాలంటే మనం అత్యధిక ఓట్లు రేపు రాబోయే రోజులలో వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, నా మీదున్న ప్రేమ, అదేవిధంగా పెద్దలు డాక్టర్ సాబ్ చెప్పినట్టు ఏ కొంత నా మీద మీ అందరికీ అభిమానం ఉన్నా భారతీయ జనతా పార్టీ కండువలు వేసుకొని ప్రతి దిక్కులా మనందరం ప్రచారం చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే రాబోయే రోజులలో కొంత తటస్థులు కూడా.